హాయ్ అండి. ఆ, అమ్మమ్మ కాంటాక్ట్స్ పెట్టిన వాసవికి, ఫ్రెండ్స్ అందరికీ ఆ, ధన్యవాదములు. ఆ, వాసవి పెట్టిన కాంటాక్ట్స్ చాలా బాగుంది, చాలా చాలా నచ్చింది. పాత జ్ఞాపకాలు గుర్తు చేయడం చాలా బాగుంది. అందులో అమ్మమ్మ గారి ఇల్లు అంటే చాలా ఎగ్జాక్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనకు అక్కడ ఉన్న స్వతంత్రం ఎక్కడా ఉండదు. ఆ, మన అమ్మ కూడా ఒక్కొక్కసారి అరుస్తారేమో కానీ అమ్మమ్మ అరచదు. ఎందుకంటే మన ఇంటికి పిల్లలు ఎప్పుడోసారి వచ్చారని ఏం చేసినా ఊరుకుంటారు అమ్మమ్మ. తాతయ్య, మేనమామలు, పిన్నమ్మలు ఉంటే పెద్దమ్మలు అందరం ఒకసారి కలుస్తాం కదా. ఏ తప్పు చేసినా కూడా ఏ పోనీలేవే పిల్ల కదా తెలియక చేసింది అట్లా ఏవేవో మనల్ని వెనకేసుకొచ్చేవాళ్ళు. పెద్దయ్యాక ఇప్పుడు కూడా, ఇప్పుడు వెళ్తే కూడా మనకు అంత విలువ ఉంటుంది. అందులో నేను పెద్ద కూతురికి కూతుర్ని, పెద్ద మనవరాలని, ఇంకా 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 చాలా ఎగ్జాక్ట్గా ఉండేది. నాకైతే ఇంకా చెప్తుంటే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, చాలా బాగుంటుంది. ఆ, మా చిన్నప్పటి నుంచి జాతర జరిగితే వెళ్ళేవాళ్ళం. మార్చి నెలలో మా జాతర జరుగుద్ది, తిరునాళ అంటారు. ఇప్పుడు జాతర అంటున్నారు కానీ మాకైతే మా భాషలో మా అమ్మమ్మ వాళ్ళది కర్నూలు జిల్లా నందికొట్కూరు తాలూకా కొనిదేల గ్రామం. ఇంకా అక్కడ జాతర జరుగుతుంది, చాలా బాగుంటుంది. అసలు అప్పుడు వెళ్తే ఎంత బాగుంటుందంటే అంత భలే ఉండేది. ఒకళ్ళకొకళ్ళు గాజులు వేసుకోవడము, ఒకళ్ళకొకళ్ళు బొట్టు కుంకుమలు ఇప్పించుకోవడము, అలా ఎంత బాగుండేదో. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఉదయం లేస్తూనే ఫస్ట్ కాఫీ తాగుతామా, ఆ కాఫీ తాగిన తర్వాత మాకు మళ్ళీ ఆ గ్లాసు నిండా అయిన తర్వాత మళ్ళీ పోసేది మా అమ్మమ్మ. ఎందుకు దాని పేరు ఏదో చుక్క అని మళ్ళీ వేసేది. ఆ ఆ కాఫీ కోసం మేము ఎంత, ఆ చుక్క కోసము ఎంత ఆరాట పడిపోయేవాళ్ళమో. ఆ చుక్క తాగేదాకా వాళ్ళ ఇంటి దగ్గర తృప్తి ఉండేది కాదు మాకు. ఇంకా మళ్ళీ మా ఇంట్లో అలవాటు లేదు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతూనే వస్తుంది ఆ అలవాటు. అమ్మమ్మ కూడా రండి చుక్క వేస్తాను అనేది మళ్ళీ కూడా చాలా బాగుండేది. బెల్లం కాఫీ తాగేవాళ్ళం. ఇప్పుడు బెల్లం కాఫీ అని చెప్తున్నారు కానీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఫస్ట్ నుంచి కూడా మేము బెల్లం కాఫీయే. ఆ, ఇంకా బయటికి టిఫిన్కి దానికి దీనికి వచ్చి కూర్చోవడము అన్నీ చేయడము చాలా బాగుండేది. అన్నం మిగిలితే గిన అందరం మా పిన్నమ్మళ్ళు అందరం కలిసి పైన కూర్చొని, పైన అంటే ఇంక ఎంత బాగుంటుంది కదా పల్లెటూళ్ళలో ఓపెన్ ప్లేసు చాలా బాగుంటుంది, భలే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ అన్నం తీసుకెళ్ళి అందరం పిన్నమ్మలు, మామ, మేము అందరం, మా అమ్మ వాళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు. ఇంకా మా అమ్మ పైకి వచ్చేది కాదు, పిన్నమ్మలు అందరం మాత్రం పైకి వెళ్ళి చేసుకునేవాళ్ళము. ఇంకా ముద్ద పెడుతూ ఉంటే ఎంత ఆనందం వేసేదో, మా పిన్నమ్మలు కలుపుతూ ఉంటే ఎప్పుడెప్పుడు తినాలా అని ఆరాటం. ఇంకా చెరుకు గడలు అవని ఇవని ఆ ఆటపాటలు అబ్బా సూపర్. ఇంకా చిన్న తాతయ్య వాళ్ళ ఇల్లు, పెద్ద తాతయ్య వాళ్ళ ఇల్లు, పక్కన వాళ్ళ ఇల్లు, దాయాదులు ఇంకా చాలామంది ఉంటారు కదా, అందరి ఇళ్ళకి వెళ్ళి ఆడుకునేవాళ్ళు. మా చిన్న తాతయ్యకి నలుగురు అమ్మాయిలు. వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ పిన్నమ్మలు వాళ్ళకు ఒక రెండు రోజులే సెలవులు ఇచ్చేవారు, మిగతా రోజంతా స్కూల్ జరిగేది. ఉమ్, అప్పుడు వాళ్ళతో పాటు మేము స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళం. ఆ స్కూల్లో ఏదో పెట్టేవారు, నాకు ఇంకా గుర్తులేదు. నూకలతో చేసిన అన్నం పెట్టేవారు. విస్ అదే బెల్ కొడతారు కదా, పాస్ బెల్, అప్పుడు చేసేవాళ్ళు అనమాట, ఇచ్చేవాళ్ళు. అది నిజంగా చాలా బాగుండేది. గవర్నమెంట్ ఫుడ్ అయినా చాలా బాగుండేది. ఇంకా ఆటలు పాటలు, ఇంకా రథము లాగేటప్పుడు కానీ ఏదో కానీ చాలా బాగుంది. సెలవులకు వెళ్తే ఇంకా మా తాతయ్య ఎన్ని తెచ్చేవారంటే అన్ని తెచ్చేవారు. తినండి అమ్మా తినండి అమ్మా అని చెప్పేవారు. బాగుండేది, చాలా బాగుండేది. మా అమ్మమ్మ వాళ్ళు ఇంకా నేను పెద్ద మనవరాల్ని కదా, చాలా బాగా చూసుకునేవారు. మా బట్టలు పెడతారు కదా, నాకైతే అది చాలా గుర్తుంటుంది. బట్టలు కుట్టించేవాళ్ళు కదా అప్పుడు మనము మన చిన్నప్పుడు. ఇప్పుడంటే రెడీమేడ్ వచ్చేసాయి అన్నీ. కుట్టిస్తే మా అమ్మమ్మ వెళ్ళి కొలతలు అతను వచ్చి తీసుకెళ్ళిపోయేవాడు. మగవాళ్ళే కదా ఎక్కువ, ఇప్పుడంటే లేడీస్ కుడుతున్నారు కానీ అప్పుడు ఎక్కువ మగవాళ్ళే. అతను వచ్చి మా బట్టలన్నీ కొలతలు తీసుకొని బట్టలు తీసుకొని వెళ్ళిపోయేవాడు. ఇంకా మనకి ఆరాటం కదా, ఎప్పుడెప్పుడు కుడతాడా ఎప్పుడెప్పుడు కుడతాడా అని. చిన్నప్పుడు కొత్త బట్టలు అంటే అప్పుడు ఇంకా ఎక్కువ, ఎప్పుడో ఒకసారి కొనిస్తారు కదా. ఇప్పుడు ఏముంది, నెలకు ఒకసారి, అదే పది రోజులకు ఒకసారి కూడా కొత్త చీర కట్టుకుంటున్నాం మనం. ఆ బట్టలు తెచ్చుకున్నప్పుడు నేను వెళ్ళి తీసుకొని రావాలి. తీసుకొని వచ్చేటప్పుడు నేను తెచ్చిన ప్రతిసారి ఏదో ఒక చో జాకెట్ పోగొట్టేదాన్ని, ఏదో ఒక జాకెట్ నాదన్నా పోగొట్టుకునేదాన్ని, మా చెల్లెళ్ళవన్నా పోగొట్టేదాన్ని. చివరికి మా పిన్నమ్మ కొడుకుల నిక్కరు చొక్కానో కూడా పోగొట్టేసి పడగొట్టేసేదాన్ని. ఇలా ఇచ్చేసేవాడు అతను. చిన్నపిల్లలం కదా, ఇలా పట్టుకొని వచ్చేవాళ్ళము. ఏ అప్పట్లో కవర్లు అవి ఇవంటే తక్కువ కదా, ఉండేవి కాదు. మడతలు పెట్టి ఇలా ఇచ్చి ఇట్లా పట్టుకోమ్మా అని చెప్పేవాడు. అలా ఇంకా ప్రతి సంవత్సరం పోగొట్టేశాను. ఎప్పటి వరకు అంటే నాకు పన్నెండేళ్ళు వచ్చేదాకా, పెద్ద మనిషి అయ్యి బయటికి పంపరు కదా ఇంకా పెద్ద మనిషి, అంతవరకు ప్రతి సంవత్సరం ఒకటి పోగొట్టేసేదాన్ని. వాళ్ళకి చెప్పకుండా వెళ్ళిపోయేదాన్ని, చెప్పకుండా వెళ్ళిపోయి తెచ్చేదాన్ని. మా అమ్మమ్మ అనేది, నువ్వు పోకే, నువ్వు పోవద్దే, పోగొట్టుకొస్తావు, వాళ్ళందరూ అడుస్తారే నిన్ను అనేది. అయినా సరే వెళ్ళిపోయేదాన్ని. చాలా బాగుండేది. ఇంకా బట్టలు ఉతకటానికి మేము చెరువుకి వెళ్ళేవాళ్ళం. చెరువు కూడా కాదు, కాలువ. చాలా అబ్బా చాలా నడుచుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. చ ఒక పది కిలోమీటర్లు ఉంటుందేమో దాదాపు, రాను పోను. ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోయి బట్టలు ఉతుక్కొని మళ్ళీ అవి ఆరేసుకొని తీసుకొని వచ్చేవాళ్ళం. అమ్మమ్మ పిన్నమ్మలు మేము అందరం. బాగుంటుంది. ప్రేమలు అలాగే ఉండేవి. ఎంత ప్రేమలు అంటే అసలు ఇంకా చెప్పలేనంత ప్రేమలు ఉండేవి అప్పట్లో. ఇప్పుడు కాబట్టి ప్రేమలు లేవు, కానీ చాలా బాగుండేది, సూపర్గా ఉండేది. ఇంకా చాలా ఉన్నాయి కానీ నాకు వీడియో ఆన్ అవుతే చెప్పడం రాదు, అందుకని కొన్ని కొన్ని చెప్పాను. ఇంకా మా పిన్నమ్మల పెళ్ళిళ్ళు అన్నీ బాగా గుర్తున్నాయి నాకు. గుర్తుండడం అంటే చిన్న అమ్మాయినే కానీ బాగా గుర్తున్నాయి. అలాగా చాలా బాగుంటుంది అమ్మమ్మ గారి ఇల్లు, సూపర్గా చేసేవాళ్ళం అన్నీ. ఓకే, ఈ అవకాశం ఇచ్చిన వాసవి గారికి ధన్యవాదాలు.